So final ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం కొలువుదీరింది. కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఒక్కసారి అవి మళ్ళీ రివైండ్ చేద్దాం.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను,
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను,
నారా లోకేష్ అనే నేను,
కింజరాపు అచ్చెన్నాయుడు అనే నేను,
కొల్లు రవీంద్ర అనే నేను,
నాదెండ్ల మనోహర్ అని నేను,
పొంగూరు నారాయణ అనే నేను,
అనితా వంగలపూడి అనే నేను,
సత్యకుమార్ యాదవ్ అనే నేను,
డాక్టర్ నిమ్మల రామానాయుడు అనే నేను,
నస్యం మొహమ్మద్ ఫరూక్ అనే నేను,
ఆనం రామనారాయణ రెడ్డి అనే నేను,
పయ్యావుల కేశవ్ అనే నేను,
అనగాని సత్యప్రసాద్ అనే నేను,
కొలుసు పార్థసారథి అనే నేను,
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను,
కందుల దుర్గేష్ అనే నేను,
గుమ్మిడి సంధ్యారాణి అనే నేను,
బీసీ జనార్దన్ రెడ్డి అనే నేను,
I T G Bharat do swear in the name of God.
Sanjeevi Reddy గారి సవిత అనే నేను,
వాసంశెట్టి సుభాష్ అనే నేను,
కొండపల్లి శ్రీనివాస్ అనే నేను,
మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అనే నేను.